Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా నేను ఈరోజు చెప్పబోయే పదకొండవ అంశం తాటక యక్షిణియా రాక్షస. విశ్వామిత్రుడు తన యాగ సంరక్షణ కోసం రామలక్ష్మణులు వెంట పెట్టుకుని అరణ్యానికి వెళ్ళాడు. మార్గమధ్యంలో వాళ్ళకి తాటక అనే రాక్షసి కనిపించింది. ఆ కనిపించినటువంటి తాటకను సంహరించమని విశ్వామిత్రుడు శ్రీరాముడిని ఆదేశించాడు. గురువుగారి ఆదేశం మేరకు శ్రీరాముడు బాణప్రయోగం చేసి తాటక అనే రాక్షసిని సంహరించాడు. అయితే జన్మతః తాటక రాక్షసి కాదు, యక్షిణి. సుకేతుడు అనే యక్షరాజు యొక్క కుమార్తె. ఆ సుకేతుడు సుగుణవంతుడు, మహాపరాక్రమవంతుడు కూడా. ఆయనకి చాలా కాలం పాటు సంతానం లేదు. సంతానం లేకపోవటం వల్ల సంతాన ప్రాప్తి కోసం సుకేతుడు బ్రహ్మ గురించి తీవ్రమైన తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చుకున్న బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు సుకేతుడు పుత్ర సంతానాన్ని ప్రసాదించమన్నాడు. కానీ బ్రహ్మదేవుడు అతనికి పుత్రికా సంతానాన్ని ప్రసాదించాడు. అందుకు సుకేతుడు కాస్త విచారించాడు. ఆయన విచారాన్ని గమనించినటువంటి బ్రహ్మదేవుడు, నువ్వేమీ బాధపడకు, నీకు పుత్రికా సంతానాన్ని ప్రసాదిస్తున్నప్పటికీ కూడా నీ కుమార్తె వెయ్యి ఏనుగుల బలం కలిగి ఉంటుంది, దీన్ని వరంగా ఇస్తున్నాను అన్నాడు. అప్పుడు సుకేతుడు సంతృప్తి పడ్డాడు. కాలం గడిచే కొద్దీ సుకేతుడి కుమార్తె తాటక యుక్త వయసులోకి వచ్చింది. తాటక వెయ్యి ఏనుగుల బలం కలది మాత్రమే కాదు, మహా సౌందర్యవతి కూడా. అటువంటి సౌందర్యవతి బలవంతురాలు అయిన తన కుమార్తెను ఎవరికిచ్చి వివాహం చేస్తే బాగుంటుంది అని సుకేతుడు ఆలోచించాడు. ఆయన దృష్టిలో జంభాసురుడి కుమారుడైన సుందుడు ఉన్నాడు వరుడిగా. జంభాసురుడు రాక్షసుడు, అతడి కొడుకు సుందుడు. సుందుడు కూడా మహావీరుడు, శౌర్య పరాక్రమాలు కలవాడు. అందుచేత వెయ్యి ఏనుగుల బలం కలిగినటువంటి తన కుమార్తెకు సుందుడైతేనే తగిన వరుడుగా ఉంటాడు అని భావించిన సుకేతుడు ఆ సుందుడికి తన కుమార్తెని ఇచ్చి వివాహం చేయాలని నిశ్చయించాడు. ఇక్కడ మనకు ఒక అనుమానం వస్తుంది. సుకేతుడేమో యక్షుడు, సుందుడేమో రాక్షసుడు. యక్షుడైన సుకేతుడు యక్షిణి అయిన తన కుమార్తెను రాక్షసుడికి ఇచ్చి వివాహం చేయడానికి ఎందుకు సంకల్పించాడు అని. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. రాక్షస అనేటువంటిది ఒక జాతివాచక పదమే తప్ప గుణవాచక పదం కాదు.
మనం దేవతలు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, నరులు, అసురులు అని ఎలాగైతే చెప్పుకుంటామో అలాగే రాక్షస అనేటువంటిది కూడా ఒక జాతి మాత్రమే. అయితే ఆ తర్వాత అనేక మంది రాక్షసులు ప్రదర్శించిన తమ దుష్ట స్వభావం వల్ల రాక్షసులు దుష్టులని, దుర్మార్గులని, క్రూరులని, భయంకరాకారంతో ఉంటారు అని ఒక భావం మనకు ఏర్పడిపోయింది. సరే, అది అలా ఉంచండి, తర్వాత చూద్దాము. ఆ రోజుల్లో దేవతలకు రాక్షసులకు మధ్య, యక్షులకు రాక్షసులకు మధ్య, కిన్నెరులకు రాక్షసులకు యక్షులకు ఇలా అన్ని జాతుల మధ్య వివాహాలు యథేచ్ఛగా జరుగుతూ ఉండేవి. అందుచేతనే సుకేతుడు కూడా తన కుమార్తె అయినటువంటి తాటకను సుందుడికిచ్చి వివాహం చేయాలని భావించాడు, వివాహం చేశాడు కూడా. ఆ విధంగా చూసినట్లయితే తండ్రిని బట్టి తాటక యక్షిణి అవుతుంది, భర్తను బట్టి రాక్షసి అవుతుంది. ఈ తాటకకు సుందుడికి జన్మించిన వాడే మారీచుడు. తర్వాత ఏమైందంటే బలపరాక్రమాలు కలిగినటువంటి ఈ సుందుడు కొన్ని దుందుడుకు చర్యల వల్ల అగస్త్య మహర్షి కోపానికి గురయ్యాడు, మరణించాడు. ఆ విషయం తెలిసిన తాటక తన భర్త మరణానికి అగస్త్య మహర్షే కారణం కాబట్టి అతన్ని ఏ విధంగానన్నా చంపాలనే ఉద్దేశంతో తన కుమారుడైన మారీచుని వెంట పెట్టుకుని అగస్త్య మహర్షి మీద దాడి చేసింది. అప్పుడు అగస్త్య మహర్షి తాటకను కూడా శపించాడు. నువ్వు మహా సౌందర్యవంతురాలినని గర్వపడుతున్నావు, ఇప్పటి నుంచి నీ సౌందర్యం అంతా పోతుంది, నీకు వికృతాకారం సంభవిస్తుంది. అంతేకాకుండా ఇప్పటి నుండి నువ్వు క్రూర స్వభావురాలి అవుతావు, నరమాంస భక్షకురాలిగా ఈ అడవులలో సంచరిస్తావు అని శపించాడు. అప్పటి నుంచి తాటక జన్మతః యక్షిణి అయినప్పటికీ తన వికృత స్వభావం వల్ల రాక్షసిగా స్థిరపడింది. ఆమె ఆకారం కూడా వికృతాకారం వచ్చింది. ఎంత రాక్షసి అయినా తాటక స్త్రీ కదా, స్త్రీవధ పాపం అంటారు. మరి శ్రీరాముడు స్త్రీ అయిన తాటకను ఎందుకు వధించవలసి వచ్చింది? ఇది తప్పు కదా అనే ఒక ప్రశ్న ఉంది. దాన్ని విశ్లేషిస్తూ మరో వీడియో కూడా నేను చేస్తాను.